Power star Pawan Kalyan, ఆ పేరు వింటే ఒక వైబ్రేషన్. అది సినిమాలో అయినా రాజకీయాల్లో అయినా. సినిమాల్లోకి రాకముందు చిరంజీవి తమ్ముడుగానే తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన కొణిదెల కళ్యాణ్ ఆ తర్వాత తన పవర్ ఏంటో చూపించి పవన్ కళ్యాణ్గా మారారు. తన సినిమాలోని ఓ డైలాగులో లాగానే సినిమాల్లోనూ రాజకీయాల్లోనూ ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు pawan kalyan. అందుకే సమయం వచ్చినప్పుడు ఆవేశాన్ని ప్రదర్శించిన కొన్నిసార్లు సంయమనం కూడా పాటించారు. ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తన పార్టీని అధికారంలోకి రావాలని లేదా వీలైనన్ని ఎక్కువ సీట్లు తీసుకుని కింగ్ మేకర్ పాత్ర పోషించాలని అనుకుంటారు. కానీ తన రాజకీయ భవిష్యత్తు కంటే ఏపీ ప్రజల భవిష్యత్తు ముఖ్యం అనుకొని త్యాగానికి తానే ముందుకు వచ్చి 21 సీట్లలోనే పోటీకి సిద్ధపడ్డారు pawan kalyan. దీనిపై సొంత పార్టీ నేతల నుంచి, అభిమానుల నుంచి అసంతృప్తి వ్యక్తమైనా పట్టించుకోలేదు. ఎన్నికల్లో పోటీ చేసిన 21 అసెంబ్లీ, 2 పార్లమెంటు సీట్లలో తన పార్టీ ఒక్కటంటే ఒక్క సీటు కూడా ఓడిపోలేదు. పవన్ స్టామినా అంటే ఏమిటన్నది ఎన్నికల ఫలితాల తర్వాతనే అందరికీ తెలిసింది. pawan kalyan అనే వ్యక్తి పూనుకోకపోతే ఏపీలో కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించేది కాదు అంటే అతిశయోక్తి కాదు. ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నారంటే 2019 ఎన్నికల్లో గాజువాక, భీమవరం 2 చోట్ల ఓడిపోయారు. రాజకీయాలకు స్వస్తి పలికి సినిమాలు చేస్తే కూర్చున్న చోటే కోట్ల రూపాయల సంపాదన వచ్చే అవకాశం ఉంది. కానీ తన ఆర్థిక అవసరాల కోసం కొన్ని సినిమాలు అంగీకరించారు. సినిమాలు తన వృత్తి అంటూనే తన లక్ష్య సాధన వైపే దృష్టి సారించారు. ఓటమి నేర్పిన పాఠాల నుంచే గెలుపునకు బాటలు వేశారు. కొద్ది రోజుల్లోనే దాని నుంచి తేరుకుని మళ్లీ పోరాటం ప్రారంభించారు. కామన్ మ్యాన్ ఆలోచనలకు తగ్గట్లుగా నడుచుకోవడంలో janasenani సక్సెస్ అయ్యారు. ఆయన గెలుపు ఏపీ ప్రగతికి మలుపు. ప్రధాని అన్నట్లు పవన్ అంటే సునామీ. కూటమి ఏర్పాటులో కర్త కర్మ క్రియ అంతా తానే అయి నడిపించాడని ఆయన ప్రశంసించారు. ప్రభుత్వాన్ని మార్చాలని 2021లోనే ఆయన ఎప్పుడైతే నిర్ణయించుకున్నారో ఇప్పటం సభలోనే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని కీలక ప్రకటన చేశారు. దానికి కొనసాగింపుగానే చంద్రబాబు అరెస్టు సమయంలో రాజమహేంద్రవరం జైల్లో ఆయన పరామర్శించి అక్కడే టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నట్లు సంచలన ప్రకటన చేశారు. రాజకీయాల్లో టైమింగ్ అనేది ఎంత ముఖ్యమో పవన్ ఆ ప్రకటన ద్వారా చూపెట్టారు. దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కానీ చంద్రబాబు అరెస్ట్ తర్వాత ప్రజా ఆగ్రహాన్ని చూసిన పవన్ ప్రజలు ఏం కోరుకుంటున్నారో పక్కాగా అంచనా వేశారు. జననాడి పట్టుకున్న janasenani నిర్ణయం ఎన్నికల ఫలితాల రోజున అందరికీ కనిపించింది. గెలిచిన తర్వాత చంద్రబాబు కూటమి ప్రభుత్వంలో పవన్కు డిప్యూటీ సీఎంగా సముచిత స్థానం కల్పించారు. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయితో ఆరంగేట్రం చేసిన తనను డిప్యూటీ సీఎం స్థాయికి తీసుకొచ్చిన జనాలకు తిరిగి ఏదైనా చేయాలన్న సంకల్పం జనసేనానిలో నిత్యం రగులుతుంటుంది. అందుకే తనకు ఇష్టమైన గ్రామీణ అభివృద్ధి శాఖను తీసుకుని తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు. ఎన్నికల వరకే రాజకీయాలని, ఆ తర్వాత ప్రజాసేవకే తన ప్రథమ ప్రాధాన్యం అన్నట్లు నిత్యం ప్రజలను కలుస్తున్నారు, వారి సమస్యలు తెలుసుకుంటున్నారు, వారి విజ్ఞప్తులను స్వీకరిస్తున్నారు, పరిష్కారం కోసం పనిచేస్తున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యాధికారం అనేది మాస్టర్ కీ అన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనలను తన రాజకీయ జీవితంలో అనుసరించి విజయవంతమై ముందుకు సాగుతున్న pawan kalyan ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని కోరుకుంటూ BSR news తరఫున పవన్ కళ్యాణ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.